భారతదేశం నుంచి అమెరికా చదువుకోవడానికి వెళ్ళినటువంటి ఒక విద్యార్థి ప్రణీత్ కుమార్ ఉసిరిపల్లి, ఇతడు షికాగో నుంచి జర్మనీ వెళ్తున్నటువంటి ఒక విమానంలో ప్రయాణించి ఆ విమానం మధ్యలో ఉన్నప్పుడు, అంటే గాలిలో ఉండగానే ఫోర్క్ తీసి 17 ఏళ్ల వయసు ఉన్నటువంటి ఇద్దరి మీద దాడి చేశాడు. వాళ్ళని అడ్డగించడానికి వచ్చినటువంటి ఒక మహిళ మీద కూడా చేయి చేసుకున్నాడు. అలాగే వీళ్ళ మధ్యలోకి వచ్చినటువంటి హెయిర్ హోస్టెన్ల పైన, అలాగే మిగతా సిబ్బంది పైన కూడా దాడి చేసి భయపెట్టాడు. ఈ ఘటనతో ఇద్దరికి తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి, ఆ 17 ఏళ్ల వయసు ఉన్నటువంటి కుర్రాళ్ళిద్దరికి. దాంతో విమానాన్ని అర్జెంటుగా బోస్టన్ లోగాన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండ్ చేసి అతన్నైతే పోలీసులకు అప్పచెప్పారు. వీళ్ళని వెంటనే ఆసుపత్రికి అయితే తీసుకెళ్లడం జరిగింది. అయితే ఇతన్ని పట్టుకున్న తర్వాత ఆ పాస్పోర్ట్ చూసిన తర్వాత అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించి చదువుకున్నట్లుగా అయితే అధికారులు చెబుతున్నారు. ఒకవేళ అది గనక రుజువైతే ఇతను చేసినటువంటి పనికి, ఆ యొక్క నేరానికి 10 సంవత్సరాల జైలు శిక్షతో పాటు 2 కోట్ల రూపాయలు జరిమానా కూడా పడే అవకాశాలు ఉన్నాయని అధికారులు అయితే చెబుతున్నారు. కానీ ఎందుకు వాళ్ళ మీద దాడి చేశాడో అన్న విషయం అయితే బయటికి రావడం లేదు.